జై శ్రీమన్నారాయణ. కార్తీక మాసంలో ప్రత్యేకంగా మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం కదా, అటువంటిదే ఈరోజు ఉదయం అంతా హనుమాన్ చాలీసా చేసుకొని తర్వాత సాయంత్రం సత్యనారాయణ వ్రతం చేసుకున్నారనమాట అమ్మాయి వాళ్ళు. నేను హైదరాబాద్లో చాలీసా కొరకై వచ్చి చక్కగా ఈ సత్యనారాయణ వ్రతాన్ని కూడా చూసి వాళ్ళని ఆశీర్వదించడం జరిగింది. అయితే మనకి ఇక్కడికి తేడా ఏంటంటే, ఈ పంతులు గారు చక్కగా సాఫ్ట్వేర్ ఉద్యోగి, అమ్మాయి వాళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చి చేయించడం జరిగిందనమాట. సింపుల్గా అనమాట, ఎక్కువ హడావిడి లేకుండా తక్కువ సామాగ్రితోటి అయితే సిస్టమేటిక్గా చేశారు. చక్కగా కథను కూడా ఆయన ఫోన్లోనే ఇలా చదివి వినిపిస్తూ ఆశాంతం సత్యనారాయణ వ్రతాన్ని చేయించారనమాట. కొంచెం నాకు విచిత్రంగా కూడా అనిపించింది, కానీ కాలమాన పరిస్థితులను బట్టి వెళ్ళిపోవాల్సిందే, మనం కూడా తప్పదు కదా. కొంచెం పెద్దగా చదువు బాబు అంటే కూడా అయిపోయి నవ్వాడు అనమాట. నవ్వి ఇక్కడ చిన్నగానే చెప్తున్నానమ్మా, నాకు ఇదే అలవాటు అని అన్నారు. సరే పోన్లే పర్వాలేదు ఓకే అనుకున్నాము. అందరూ ఇక్కడ ఉన్నటువంటి మిత్రుల్ని, అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీలు వాళ్ళందరినీ పిలుచుకొని మా చెన్నకేశవ సభ్యులు ఉదయం చాలీసా చేశాం కదా, అది అటువైపు ఆంజనేయ స్వామి చాలీసా తాంబూలాలన్నీ కనిపిస్తున్నాయి కదా, అవన్నిటితో పాటుగా ఈ పూట సత్యనారాయణ వ్రతం కూడా చేసుకున్నారనమాట. ప్రతి సంవత్సరం తప్పకుండా ఒకసారి మాత్రం కార్తీక మాసంలో వ్రతం చేసుకోవడం అమ్మాయి వాళ్ళకి అలవాటు. తర్వాత ఏంటంటే చాలీసా కూడా అలవాటే. ఈ కరోనా తర్వాత మేము రాలేదు, కానీ అంతకుముందు ప్రతి సంవత్సరం మేమే వచ్చి చేసేవాళ్ళం అన్నమాట. వాళ్ళకి ఇక్కడ కూడా చేస్తారు, కానీ ఎందుకో కాకుమాను నుంచి మన సమాజ సభ్యులు వచ్చి చేస్తేనే తృప్తిగా ఉంటుంది అంటారు. ఎందుకంటే ఇక్కడ చాలా స్పీడ్గా అంతా 11 గంటలకు అంత పూర్తి చేసేటట్టు వెళ్ళిపోతారంట. లేదంటే పారాయణ బృందం వస్తే వాళ్ళు అలా చాలీసాని చదువుతారట. మనలాగా రాగ తాళయుక్తంగా అంటే హార్మోనియం మీద ప్లే చేస్తూ అలాగే డోలక్కును కూడా తీసుకొచ్చి చేసేటట్టు చేసేది చాలా తక్కువ మంది చేయించుకుంటారట. మనకు అవకాశం ఉండటంతో మేము కొంచెం ఖర్చు అయినా కూడా తప్పనిసరిగా ఇక్కడికి వాళ్ళే ప్రయాణం ఏర్పాట్లు అన్నీ చేస్తారు. చక్కగా మేము 7-8 మంది వచ్చి ప్రతి సంవత్సరం చేసేవాళ్ళం అంతకుముందు. కరోనా తర్వాత మళ్ళీ ఇదే మొదటిసారి చేయటం అన్నమాట. ఏదేమైనా మాకు కూడా కొంచెం శ్రమ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చి చేసినా కూడా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం, ఆసక్తిగా చూసేటటువంటి వీళ్ళ అపార్ట్మెంట్లోని బంధుమిత్రులు అందరూ కూడా చాలా బాగా పాల్గొంటారు, అయిపోయే వరకు కూర్చుంటారు. ఆ విధంగా ఉండేటటువంటి చాలీసా విశేషంగా ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చూసుకున్నాం అన్నమాట. దేవదేవుడు అందరికీ చక్కటి అనంతమైన శాంతి ఇవ్వాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.